హలో అండి, నమస్తే. Welcome to my channel Ramadevi vibes. Ramadevi vibes అంటే నేను ఒక్కదాన్నే కాదండి, మీ అందరు కూడా. ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటూ ఇది మన సొంత ఇంట్లో అండి. ఫస్ట్ పండగ దీపావళి పండుగ, మన సొంత ఇంట్లో మొదటి పండుగ చాలా సంతోషంగా చేసుకుంటున్నాను. సాయంత్రం పూట అమ్మవారికి అష్టలక్ష్మి దీపం, లక్ష్మీదేవి దీపంతో ఇలా దీపారాధన చేసుకొని చక్కగా ఇల్లంతా డెకరేషన్ చేసుకొని పూలతోటి కానీ ఇంకా లైట్స్ తోటి కానీ ఇంకా అమ్మవారికి అయితే చక్కగా పూజ చేసుకున్నాను. కలువ పూలు పెట్టుకొని సింపుల్గా చేసుకున్నానండి, ఎందుకంటే నేను ఉండే దగ్గర కూడా చేసుకున్నాను. ఇదిగోండి, చక్కగా ఈ విధంగా ఇంటి ముందైతే దీపాలు పెట్టుకొని గడప దగ్గర ఇవి నూనె పోసి అలాగ దీపాలు అయితే పెట్టుకున్నానండి. మిగతా అన్ని కొన్ని మాత్రం లైట్స్ అలా పెట్టుకున్నాను. ఇప్పుడు లేటెస్ట్గా వస్తున్నవి అన్నీ కూడా పెట్టుకున్నాను చక్కగా. ఇదంతా డెకరేషన్ అంతా నేనే చేసుకున్నానండి. ఇవన్నీ చేసుకోవడం కూడా చాలా, అంటే ఒక్కదాన్నే చేసుకోవడం కొంచెం, పండగంటే అన్నీ మనమే చూసుకోవాలి కదా, ఆ విధంగా కొంచెం లేట్ అయింది. టెంపుల్కి వెళ్ళడానికి కూడా కుదరలేదు. అమ్మకైతే హారతి ఇచ్చుకున్నాను. అష్టలక్ష్మి దీపంతో, లక్ష్మీ దీపంతో చక్కగా దీపారాధన చేసుకొని ధూపం వేసుకొని అమ్మకైతే హారతిస్తున్నాను. నా సొంత ఇంట్లో మొదటి దీపావళి చేసుకోవటం చాలా సంతోషాన్ని ఇస్తుంది నాకైతే. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ తప్పకుండా కొట్టండి. అలా కొడితేనే నేను పెట్టిన వీడియోస్ అన్నీ నోటిఫికేషన్తో వస్తాయి. ఇదిగోండి, బయట నుంచి చూస్తున్నారా, మన సొంత ఇంట్లో లైటింగ్ కానీ చాలా కళ వచ్చేసిందండి ఇంటికి. గేట్ దగ్గర కూడా దీపాలు పెట్టాలనుకున్నాను, కానీ గాలి చాలా విపరీతంగా వస్తుంది, అందుకే ఆగలేదు దీపాలు అనేవి. అందుకోసం ఇక్కడైతే పెడుతున్నాను. తులసమ్మ దగ్గర కూడా దీపారాధన చేసుకున్నాను అమ్మకి చక్కగా. ఇక్కడ పైన కూడా ఈ విధంగా అయితే దీపాలు అయితే పెట్టుకున్నాను చూడండి. చిన్న మనీ ప్లాంట్ కూడా పెట్టుకున్నాను అక్కడ. ఒక ల్యాంప్ కూడా పెట్టుకున్నానండి. చాలా అందం వచ్చేసింది ఈ ల్యాంప్ పెట్టంగానే చూడండి, చాలా నచ్చింది కూడా నాకు పువ్వులతోటి. ఇక్కడ ఇది కూడా చాలా నచ్చిందండి. మీకు చూపించాను ఆల్రెడీ ఏమేమి కొనుక్కున్నాను దీపావళికి ముందు వీడియోలు అయితే ఉన్నాయి. అది కూడా డెకరేషన్ చేసుకున్నాను. అలంకరణ చేసిన తర్వాత అయితే చాలా బాగా అనిపించింది నాకైతే. ఇంటి ముందు ముగ్గులు అనేవి వేశాను, కానీ వర్షం వచ్చి మొత్తం పోయి వర్షానికి ఇదైపోయింది. చూడండి, ఈ ల్యాంప్ అయితే చాలా నచ్చింది నాకైతే. పండగ రోజు మన సొంత ఇంట్లో ఈ విధంగా అయితే పూజ చేసుకొని చక్కగా తులసమ్మకు కూడా హారతి ఇవ్వడానికి అష్టలక్ష్మి దీపంతో, లక్ష్మీ దీపంతో హారతి ఇవ్వడానికైతే నుంచున్నాను చూడండి.
చాలా చిన్న పాప అప్పటి నుంచి నా కోరిక ఇన్నాళ్ళకి నెరవేరినందుకు ఆ తల్లికి, ఆ లక్ష్మీదేవికి చాలా సంతోషంగా మొదటి దీపావళి చేసుకోవడం నాకు బాగా ఆనందాన్ని ఇచ్చిందండి. అందుకోసమే ఇంకా టెంపుల్కి వెళ్ళే టైం కూడా లేకుండా అమ్మవారికి తులసమ్మకి చక్కగా సాయం సంధ్య వేళ మన సొంత ఇంట్లో చక్కగా ఈ విధంగా అయితే దీపారాధన చేసుకొని హారతి ఇచ్చుకుంటున్నాను. చూడండి, ఈ పనులన్నీ చేసి చాలా స్ట్రెయిన్ అయిపోయానండి. మీ అందరికీ తెలుసు, మన ఆడవాళ్ళందరికీ ఎంత చేసినా ఇంకా వస్తూనే ఉంటుంది పని అనేది. అందులో ఫెస్టివల్ అంటే చాలా క్లీనింగు, అంత డెకరేషను, మనమే మన డెకరేషను, మనం చక్కగా అందంగా తయారవ్వడం ఇవన్నీ ఉంటాయి. కాబట్టి అన్నిటినీ బ్యాలెన్స్ చేసుకుంటూ మంచిగా పూజ అనేది చేసుకున్నాను. చాలా హ్యాపీ అనిపించింది పండగ రోజు ఇలా మన సొంత ఇంట్లో పండగ జరుపుకోవటం. ఈ విధంగా చిన్న చిన్న అయినా కానీ చాలా ఈ విధంగా బౌల్ ఒకటి పెట్టుకొని ఈ విధంగా కూడా మంచిగా అలంకరించుకున్నాను. చూడండి, బయట నుంచి కూడా మన సొంత ఇంట్లో ఈ విధంగా చాలా నచ్చింది నాకైతే. ఎందుకంటే ఉన్న కొంచెం చిన్న చిన్న పెట్టుకున్నా కానీ చాలా కళ అనేది వచ్చేసింది ఇంటికి. తర్వాత ఇది వచ్చేసి అప్పుడు మన సొంత ఇంటి గురించే నర్సరీకి వెళ్ళానండి మొక్కలు తేడానికి. అప్పుడు మీకు పెట్టాను ఈ వీడియోస్ అనేవి, కానీ ఇంకా నా సెల్ అనేది ప్రాబ్లం ఇచ్చి ఈ క్లిప్పింగ్స్ అనేవి మిస్ అయినాయి. అందుకోసం మీకు మళ్ళీ పెడుతున్నాను. చాలా మొక్కలు అనేవి సెలెక్టెడ్గా తెచ్చుకున్నాను. ఇది చాలా పెద్ద నర్సరీ అండి మన గుంటూరులో. లేని మొక్క అంటూ ఉండదు ఇక్కడ, అన్ని ఆల్ వెరైటీస్ అన్నీ ఉంటాయి. మనం సెలెక్టెడ్గా తెచ్చుకుని చక్కగా వాళ్ళే పాట్లో పెట్టి మట్టి అదంతా కూడా మనం పాట్స్ తెచ్చుకున్నా లేదంటే వాళ్ళ దగ్గర కొనుక్కున్నా కానీ మనకి శ్రమ లేకుండా ఇస్తారు. మనకు నచ్చినవి సెలెక్ట్ చేసుకొని చెప్తే ఇంకా వెహికల్స్ కానీ అక్కడ మాట్లాడుకొని మనం తీసుకెళ్ళడం, లేకపోతే తెచ్చుకున్నా కానీ మన ఇంటి దగ్గరికి తెచ్చి చక్కగా వాళ్ళే అరేంజ్ చేసి పెడతారు. నేను కొన్ని మొక్కలైతే సెలెక్టెడ్గా తీసుకెళ్ళాను. ఇది నేను మన సొంత ఇంట్లోనే వర్క్ అనేది చేసుకుంటున్నాను. Thank you, take care, bye. Survey జన సుఖినో.